Krishna పుష్కరాలకు తరలివచ్చే భక్తుల కోసం సాంస్కృతిక శాఖ నిర్వహిస్తోన్న కార్యక్రమాలు అలరిస్తున్నాయి. భక్తులకు ఆధ్యాత్మికత భావన పెంపొందించడం సహా పుష్కరాల ప్రాశస్త్యాన్ని తెలియజేసేలా రూపకల్పన చేసిన కార్యక్రమాలు వినోదాన్ని, ఉల్లాసాన్ని పంచుతున్నాయి. ఆధ్యాత్మిక నాటకాలు, నృత్య, శాస్త్ర, సంగీత తదితర కార్యక్రమాల ఏర్పాటు భక్తుల్లో ఆధ్యాత్మిక అనుభూతిని పెంపొందిస్తోంది.
పుణ్యస్నానాలు ఆచరించేందుకు సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు ఆధ్యాత్మికత పెంచేలా ప్రభుత్వం కార్యక్రమాలు నిర్వహిస్తోంది. రాష్ట్ర సాంస్కృతిక శాఖ నిర్వహిస్తోన్న ఈ కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. ప్రముఖ కూచిపూడి కళాకారిణి చింతలపూడి జ్యోతి చేసిన కూచిపూడి నాట్యం విజయవాడ వచ్చే భక్తులను ఆకట్టుకుంది. కృష్ణమ్మ వైభవాన్ని వివరిస్తూ చేసిన అభినయం ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. ప్రఖ్యాత వయోలిన్ వాద్యకారిణి కన్యాకుమారి ఆలపించిన వాద్యం ఆహుతులను మైమరపించింది. సంగీత ప్రియులను కట్టిపడేసింది. ప్రముఖ సంగీత దర్శకురాలు, గాయని ఎంఎం శ్రీలేఖ సినీ సంగీత విభావరి హైలైట్గా మారింది. శ్రీశైలం భ్రమరి కళామందిరంలో హైదరాబాద్కు చెందిన బృందం శివతాండవం, పేరిని నాట్యం, ప్రకాష్ బృందం చేసిన పేరిని లాస్యం, పేరిని తాండవం, కడపకు చెందిన నందీశ్వర బృందం చెక్కభజనలు ఆకట్టుకున్నాయి. గన్నవరం విమానాశ్రయంలోనూ ఏర్పాటు చేసిన సంప్రదాయ స్వాగతాలు ప్రయాణికులను ఆకట్టుకుంటున్నాయి. పుష్కరాలకు వచ్చే భక్తుల కోసం తెలుగుదనం ఉట్టిపడేలా విమానాశ్రయాన్ని ముస్తాబు చేసి విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.